హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రీ దుర్గా భవాని గుడిలో శాకంబరీ దేవి అలంకరణ కదండి. ఫస్ట్ రోజు ఆకుకూరలతో అలంకరణ చేశారండి. అవి కట్టడానికని వెళ్ళాము. ఆకుకూరలు చుక్కకూర, పాలకూర, బచ్చల కూర, పుదీనా, కొత్తిమీర, పునగంటాకు, తోటకూర, గోంగూర అన్నీ మొత్తం అన్ని రకాల ఆకుకూరలు మాలగా కట్టి అన్నీ పక్కన పెట్టామండి. నైట్ అమ్మవారిని అలంకరిస్తారు కదా, తెల్లవారి దర్శనానికి ఇస్తారు కదా. మా మేఘన చూసారండి, ఫస్ట్ టైం కట్టింది. అయినా సరే బాగా కట్టిందండి. ఎవరి కట్టలు వాళ్ళు చూసి ఆనందంగా మురిసిపోతున్నారు. మా మధ్యలో సీతమ్మ ఆంటీ చూసారా, సోయింగ్ మాస్టరు. చూడండి, నలుగురు ఒక దగ్గర ఉంటే సరదాగా ఉండిద్ది కదా. మా మా ఫ్రెండ్స్ అందరం ఇలానే వెళ్తామండి. ఎక్కడికి వెళ్ళినా అందరం ఇలాగే కలిసిమెలిసి ఉండి చక్కగా పని చేసుకుంటూ నవ్వుతూ ఆడుతూ పాడుతూ అలా ఇంటికి వచ్చేస్తామండి. మీరందరూ కూడా ఇలానే సరదాగా ఉంటారా? మేమైతే అందరం ఇలానే సరదాగా ఉంటామండి. అందులోనే తిట్టుకుంటాం, అందులోనే కొట్టుకుంటాం, అందులోనే కలిసిపోతామండి. ఇలానే ఉండాలి కదా. Bye friends.